బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలిసి వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి చేరుకున్నారట శేఖర్ మాస్టర్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతోంది. ఇక సుధీర్ విషయంలో బుల్లితెరలో ఏది జరిగినా కూడా సుధీర్ విషయంలో మరి బుల్లితెర స్టార్స్ అందరూ కూడా కదిలి వస్తారు. మరి సుధీర్ తల్లికి ప్రమాదం అని తెలియగానే మరి స్టార్స్ అందరూ కూడా కదిలి వస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంతకంటే ముందుగా సుధీర్కి అలాగే శేఖర్ మాస్టర్కి మంచి సాన్నిహిత సంబంధం కలిసి ఉంటుంది. ఒకరి మీద ఒకరు జోక్స్ వేసుకుంటూ ఉంటారు. ఇక ఢీ జోడీలో మరి యాంకరింగ్ చేస్తున్నప్పుడు సుధీర్ శేఖర్ మాస్టర్కి చాలా క్లోజ్ అయిపోయారు. ఎలాంటి పర్సనల్ విషయాలైనా తనతో పంచుకుంటారు, తనతో మాట్లాడుతూ ఉంటారు. అయితే ఇక సుధీర్ తల్లికి ఇలా జరిగిందని తెలియగానే ఏది జరిగినా సుధీర్ విషయం కాబట్టి ఖచ్చితంగా వెళ్తారు శేఖర్ మాస్టర్. ఎందుకంటే సుధీర్తో ఉన్న బంధం అలాంటిది. సుధీర్కి కానీ సుధీర్ కుటుంబానికి కానీ ఏదైనా జరిగింది అంటే మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా మరి శేఖర్ మాస్టర్ మరి సుధీర్ తల్లిని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఉన్నట్టుండి సుధీర్ తల్లికి ఇలాంటి ప్రమాదం జరిగింది ఏంటా అని కూడా చాలా బాధపడుతూ ఉన్నారట డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎన్ని ఏదేమైనా సుధీర్ తల్లి త్వరగా కోలుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట.